మీనరాశి వారికి నవంబర్ ఇరవై ఐదు, ఇరవై ఆరు తేదీలలో జరగబోయేది ఇదే. రెండు ముఖ్యమైన శుభవార్తలు వింటారు. నూరు శాతం జరిగేది ఇదే. మీనరాశి వారికి నవంబరు నెల ఇరవై ఐదు, ఇరవై ఆరు తేదీల్లో వీరి జరగబోయే మార్పులు ఏమిటి, వీరి జీవితం ఏ విధంగా మారబోతుంది, వీరి జీవితంలో కలగబోయే పరిణామాలు ఏ విధంగా ఉంటాయి, అన్ని విషయాల గురించి మనం ఇప్పుడైతే క్లియర్గా వీడియో ద్వారా తెలుసుకుందామండి. అంతకన్నా ముందు మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో జాతకం చెప్పబడును. గురూజీ శివరామరాజు గారు ప్రేమ, పెళ్లి, సంతానం, చదువు, ఉద్యోగం, ధనం, వ్యాపారం, కుటుంబ సమస్యలు, భార్యాభర్తల మధ్య గొడవలు, ధనం నిలకడ లేకపోవడం, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడును. గృహం, స్థలం, వాస్తు చెప్పబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా నమ్మకంతో మీరు గురువు గారికి కాల్ చేయండి. వీరి phone number nine five one five six double eight three one five. మీకున్న సమస్యలు, మీ జాతక పరంగా పూర్తి వివరాలు గురువు గారికి మీరు తెలియచేసినట్లయితే ఫోన్ ద్వారానే మీ సమస్యలకి పరిష్కారం కూడా లభిస్తుంది. ఈ మీనరాశికి చెందినటువంటి వారికి ముఖ్యంగా నవంబర్ నెల ఇరవై ఐదు, ఇరవై ఆరు తేదీల్లో వీరి జీవితం అనేది పూర్తిగా మారబోతూ ఉంది. ఈ సమయంలో మీరు ముఖ్యమైనటువంటి రెండు శుభవార్తలు అయితే తప్పకుండా వినబోతూ ఉన్నారు. మీ జీవితంలో అనుకూల వాతావరణం కనిపిస్తుంది. ఏ పని చేపట్టినా సరే మీరు విజయాన్ని సాధిస్తారు. వృత్తి, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల పరంగా కూడా మీకు అన్నీ కూడా చక్కని శుభ మార్పులే కనిపిస్తున్నాయి అని చెప్పడంలో సందేహం లేదండి. ఈ మీనరాశికి చెందినటువంటి వారికి ఈ సమయం చాలా అనుకూలమైనటువంటి సమయంగా మనం చెప్పవచ్చు. మంచి కాలం కనిపిస్తుంది. కాలాన్ని సత్కార్యాల కొరకు వినియో వినియోగించండి. గొప్ప ఫలితాలు అందుకుంటారు. మీ ప్రతిభతో అసాధ్యాలను సుసాధ్యం చేస్తారు. మానసిక ఆనందాన్ని కలిగించే సంఘటనలు చోటు చేసుకోవచ్చు. ఒక శుభవార్త మీకు మన సంతోషాన్ని ఇస్తుంది. శ్రీ ఆంజనేయ స్వామి వారి సందర్శనం శుభప్రదం. గ్రహబలం తక్కువగా ఉంది. ప్రారంభించిన పనిలో మనోబలం తగ్గకుండా చూసుకోవాలండి. తొందరపాటు నిర్ణయాలు అసలు తీసుకోరాదు. మనస్తాపానికి గురి చేసే అంశాలను దరిచేరనియ్యకండి. ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయవద్దు. ఆత్మీయుల సహకారం చాలా అవసరం. మొహమాటం కారణంగా ఇబ్బందులు అనేవి ఎదురవుతాయి కనుక జాగ్రత్త పడండి. ఇబ్బంది పెట్టేవారి నుండి దూరంగా ఉండాలి. కీలకమైన వ్యవహారాలలో బుద్ధి బలంతో ఆలోచించి ఆచితూచి తగిన నిర్ణయాలు తీసుకోవాలి. నవగ్రహ ఆలయ సందర్శన మీకు చాలా శుభప్రదమైన ఫలితాలు కూడా ఇస్తుంది అని చెప్పడంలో సందేహం లేదండి.
ఈ మీనరాశికి చెందినటువంటి వారికి ఈ సమయం వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి, వీరికి ఏ విధంగా కలిసి రాబోతోంది అన్ని విషయాల గురించి కూడా మనం ఇప్పుడైతే తెలుసుకున్నాం కదా. ఇక మీనరాశి వారి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు, వీరి జీవితంలో కలగబోయే పూర్తి పరిణామాలు కూడా తెలుసుకుందాం. శ్రీ క్రోధినామ సంవత్సరం మీనరాశి వారికి డబ్బు విషయంలో తిరగనేదే ఉండదని కూడా మనం చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి ముఖ్యంగా గ్రహాల ప్రభావం అనేది మీ జీవితంలో అద్భుతమైనటువంటి మార్పులను తీసుకురాబోతోంది. ఈ ఏడాది మీ జీవితంలో చాలా మీరు ఊహించలేనటువంటి పరిణామాలన్నీ కూడా చూస్తారు. ఏలినాటి శని ప్రభావం కూడా ఉంటుంది. గురుడు ఈ రాశి నుండి మూడవ స్థానంలో సంచారం చేయడం వలన కొన్ని ప్రతికూల సమస్యలు ఎదురవుతాయి. రాహుకేతు గ్రహాల వలన కొన్ని ఇబ్బందులు కూడా ఏర్పడతాయి. కానీ మీరు కంగారు పడనవసరం లేదండి. ఈ రాశి వారికి ఈ సమయం ఆర్థికంగా కూడా చాలా చక్కని మెరుగైన ఫలితాలు అయితే రాబోతూ ఉన్నాయి. అయితే ఆర్థిక నిర్ణయాల విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అనవసరమైన రిస్కులు తీసుకోకుండా ఉండాలి. శని ప్రభావంతో ఆర్థికపరమైన విషయాల్లో కొన్ని సవాళ్లు ఎదుర్కొనాల్సి రావచ్చు. దీర్ఘకాలిక ఆర్థిక స్థిరత్వం పైన ఫోకస్ పెట్టడం వలన ఆర్థిక సమస్యలను అధిగమించవచ్చు. మీ యొక్క ఆర్థిక జీవితంలో విజయం, శ్రేయస్సు కూడా మీరు సాధించవచ్చు. ఈ రాశి వారి కుటుంబ జీవితం గురించి చూసుకున్నట్లయితే కనుక శనిదేవుని ప్రభావంతో వీరికి కొన్ని సమస్యలు ఏర్పడే అవకాశాలు అయితే కుటుంబంలో కనిపిస్తున్నాయి. ఈ కాలంలో కుటుంబ సభ్యులతో కొన్ని విషయాలను బహిరంగంగా చర్చించాలి. మీకు చాలా ఇష్టమైన వారితో బంధాన్ని బలంగా మార్చుకునేందుకు ప్రయత్నం చేయాల్సి ఉంటుంది. ఈ రాశికి చెందినటువంటి వారికి వీరికి కష్టానికి తగిన ఫలితాలు అయితే ఈ సమయంలో మీరు పొందుతారు. విద్యారంగంలో కూడా కొత్త కొత్త అవకాశాలు చూస్తారు. శని సంచారం కారణంగా విద్యలో కొన్ని సవాళ్లు అయితే ఎదుర్కొనాల్సి వస్తుంది. మానసిక శ్రేయస్సుకు ప్రాధాన్యత ఇవ్వడం కూడా చాలా ముఖ్యం. మీ లక్ష్యాలపైన ఫోకస్ పెట్టి ఉపాధ్యాయులు, సీనియర్ల నుండి సలహాలు తీసుకోవాలి. మీ అధ్యయనం పట్ల సానుకూల ఫలితాలను పొందే అవకాశం కూడా కనిపిస్తూ ఉంది. ఈ కాలంలో సవాళ్లను అధిగమించడం ద్వారా గొప్ప గొప్ప విజయాలు సాధించే అవకాశాలు కూడా మీ జీవితంలో అధికంగానే కనిపిస్తూ ఉన్నాయి. కెరియర్ పరంగా కూడా మీకు ఈ సమయం అద్భుతమైనటువంటి విజయాలు సాధించే అవకాశం ఉంటుంది. అయితే శని ప్రభావం కారణంగా కొన్ని సవాళ్లు ఎదుర్కొనాల్సి రావచ్చు. గురుడి ప్రభావంతో కెరియర్ పరంగా చక్కటి ఫలితాలు ఉంటాయి. ఈ కాలంలో కెరియర్ పరంగా బ్యాలెన్స్ మెయింటైన్ చేయాలి. మీరు మానసిక శ్రేయస్సుకు ప్రాధాన్యత ఇవ్వడం కూడా చాలా ముఖ్యం. సహోద్యోగుల నుండి మద్దతు పొందడం ద్వారా ఈ కాలంలో కొన్ని సవాళ్లు కూడా ఎదుర్కొనవచ్చు. మీరు కెరియర్ పరంగా కూడా గొప్ప గొప్ప విజయాలు కూడా ఈ సమయంలో సాధించే అవకాశాలు ఉన్నాయండి. చూసారు కదా, మీనరాశి వారి గురించి మనం అయితే పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా ఏ విధంగా ఉంటాయో క్లియర్గా మనం ఇప్పుడైతే ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. మీనరాశికి చెందినటువంటి వారు అనగా పూర్వభద్ర నక్షత్రము నాలుగవ పాదము, ఉత్తరాభద్ర నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, రేవతి నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో ఎవరైతే జన్మించి ఉంటారో వారందరూ కూడా మీనరాశికి చెందుతారు. ఈ రాశికి అధిపతి గురువు. ఈ రాశి రాశి చక్రంలో చివరి రాశిగా చెప్పవచ్చు. మీనరాశి సరి రాశి, ద్విస్వభావ రాశి, జలతత్వ రాశి అని కూడా మీనరాశిని పిలుస్తూ ఉంటారు. మీనరాశి పూర్వభద్ర నాలుగవ పాదంలో జన్మించిన వారు చాలా అదృష్టవంతులు, అందమైన గంభీరమైనటువంటి రూపం కలవారుగా ఉంటారు. ఉత్తరభద్ర నక్షత్రంలో జన్మించిన వారు చక్కటి సుందరమైనటువంటి రూపము, సద్గుణ గుణాలతో పాటు ధర్మమును కూడా తెలిసి ఉంటారు. శత్రునాశనం చేయవారు కాను సుఖ జీవితానికి వీరు అలవాటు పడిన వారుగా కూడా ఉంటారు. అయితే ఉత్తరభద్ర ఒకటో పాదంలో జన్మించిన వారు తొందరపాటు నిర్ణయాలు తీసుకున్నట్టు ఇతరులపైన అధికారం చెలాయించే నైజాన్ని కూడా కలిగి ఉంటారు. ఉత్తరాభద్ర రెండో పాదంలో జన్మించిన వారు చాలా అదృష్టవంతులు, గొప్పవారు, పండితులు వీరితో స్నేహం చేస్తారు. జ్యోతిష్య పరిచయం కూడా వీరికి ఉంటుంది. రాజకీయ ప్రవేశం కూడా వీరు చేస్తారు. ఉత్తరాభద్ర మూడో పాదంలో జన్మించిన వారు కళా నైపుణ్యాన్ని కలిగి ఉంటారు. పరస్త్రీ సాంగత్యం కలిగి ఉంటారు. వీళ్ళకి దైవభక్తి కూడా హెచ్చుగా ఉంటుంది. కార్య సూర్యులు అని చెప్పాలి. ఉత్తరాభద్ర నాలుగో పాదంలో జన్మించిన వారు ప్రజలను ఆకట్టుకునే మనస్త మనస్తత్వాన్ని కలవారుగా ఉంటారు. చాలా చాతుర్యంగా వీరు మాట్లాడుతూ ఉంటారు. రేవతి నక్షత్ర ఒకటో పాదంలో జన్మించిన వారు అందరి గౌరవం మర్యాదలు కూడా పొందగలుగుతారు. చాలా అదృష్టవంతులు, సుఖ జీవితానికి వీరు అలవాటు పడతారు. రేవతి నక్షత్ర రెండో పాదంలో జన్మించిన వారు పాప పనులు చేయడంలో వీరికి అధిక ఆసక్తి ఉంటుంది. పరస్త్రీ సాంగత్యం ఉంటుంది. తమ కుటుంబం మీద కాకుండా ఇతరులపైన ఆసక్తి అధికంగా ఉంటుంది. రేవతి నక్షత్రం మూడవ పాదంలో జన్మించిన వారు అందమైన రూపాన్ని కలవారుగా ఉంటారు. పాప పనులు చేయడంలో అధికమైన ఆసక్తి కలిగి ఉంటారు. రేవతి నక్షత్రం నాలుగో పాదంలో జన్మించిన వారికి తెలివితేటలు అధికంగా ఉంటాయి. మంచి స్వభావం ఉంటుంది. దైవభక్తి కూడా హెచ్చుగా ఉంటుంది. పెద్దలంటే గౌరవ మర్యాదలు కూడా వీరికి ఉంటాయి. వీరి గుణగణాలు చూసుకున్నట్లయితే వీరు చాలా స్వసిద్ధంగా చాలా మంచివారుగా చెప్పాలి. ఏ విషయాన్ని కూడా రహస్యంగా దాచుకునే ఆలోచన వీరికి ఉండదు. రహస్యంగా దాచుకోవడం వీరికి చేత కాదని కూడా చెప్పాలి. ఇతరులకు అపకారం తలపెట్టడం, కుట్రలు పొందడం వీరికి అసలు చేత కాదండి. వీరు చూడడానికి ఆవేశపరులుగా ఉంటారు. వీరికి ఎవరిపైన కోపం వస్తే వారిలో వారే బాధపడుతూ ఉంటారు. కానీ వారి మీద కక్ష మాత్రం తీర్చుకోరు. దుష్టులను కూడా మంచివారిగా మార్చడానికి వీరు ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఇదే వీరి గొప్ప గుణము. చూసారు కదా, మీనరాశి వారి గురించి అయితే మనం పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.